Sri Vinutna Publications Express Fast Review General Science based on NCERT books, Unit 3 రసాయన శాస్త్రం కెమిస్ట్రీ, చాప్టర్ 6 లోహ సంగ్రహణ శాస్త్రం. మానవుడు కనుగొన్న మొదటి లోహం రాగి. మానవుడు ఎక్కువగా ఉపయోగిస్తున్న లోహం ఇనుము. మానవుడు మొట్టమొదట కృత్రిమంగా తయారు చేసిన మిశ్రమ లోహం కంచు. మానవుడు ఎక్కువగా ఉపయోగించే మిశ్రమ లోహం ఉక్కు లేదా స్టీల్. లోహాలను సాగదీసినప్పుడు రేకులుగా సాగే స్వభావంను అఘాత వర్ధనీయత అంటారు. లోహాలను సాగదీసినప్పుడు తీగలుగా సాగే స్వభావంను తాంతివత అంటారు. అత్యధికంగా రేకులుగా సాగే స్వభావం గల లోహం బంగారం. అత్యధికంగా తీగలుగా సాగే స్వభావం గల లోహం ప్లాటినం. బంగారాన్ని క్యారెట్లలో కొలుస్తారు. ఒక క్యారెట్ = 0.2 గ్రామ్స్ లేదా 200 మిల్లీగ్రామ్స్. బంగారాన్ని కరిగించడానికి అక్వారీజియా లేదా ద్రవరాజం లేదా రసరాజంను ఉపయోగిస్తారు. భూమి పొరల్లో అత్యధికంగా దొరికే లోహం అల్యూమినియం. భూమి పొరల్లో అత్యధికంగా దొరికే మూలకం ఆక్సిజన్. అత్యధికంగా లోహ స్వభావం గల మూలకం సీజియం. మానవునిలో అత్యధికంగా లభ్యమయ్యే లోహ మూలకం కాల్షియం. అత్యధిక వాహకత్వం గల లోహం వెండి. స్త్రీ పురుష ప్రత్యుత్పత్తికి అవసరమయ్యే లోహం మాంగనీస్. పాము కరిచినప్పుడు మానవ శరీరంలోకి ప్రవేశించే లోహం ఆర్సెనిక్. జంతువుల కళ్ళల్లో ఉండే లోహం జింక్. చాక్లెట్లలో ఉండే లోహాలు నికెల్, కాడ్మియం, సీసం. అత్యధిక సాంద్రత గల లోహం మరియు అతి బరువైన లోహం ఆస్మియం. అత్యల్ప సాంద్రత గల లోహం మరియు అతి తేలికైన లోహం లిథియం. దీనిని సెల్ ఫోన్ బ్యాటరీల తయారీలో వాడుతారు. విద్యుత్ బల్బులలో ఫిలమెంట్ను తయారు చేయడానికి ఉపయోగించే లోహం టంగ్స్టన్. అతి గట్టిదైన లోహం టంగ్స్టన్. అత్యధిక ద్రవీభవన స్థానం గల మూలకం టంగ్స్టన్. నూనెల హైడ్రోజనీకరణలో ఉపయోగించే లోహం నికెల్. అత్యల్ప ద్రవీభవన స్థానం గల మూలకం పాదరసం. ద్రవ రూపంలో ఉన్న లోహం పాదరసం. అమల్గమ్ల తయారీలో ఉపయోగించే లోహం పాదరసం.